హలో అండి, ఈరోజు చామగడ్డల పులుసు కుక్కర్లో ఎలా ఈజీగా తొందరగా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా చామగడ్డల్ని వాష్ చేసుకొని కుక్కర్లో పెట్టి జస్ట్ ఒక టూ విజిల్స్ వస్తే మాత్రం సరిపోతుందండి. ఎయిటీ పర్సెంట్ మాత్రమే మనకు చామగడ్డలు కుక్ అవ్వాలి. తర్వాత చామగడ్డల్ని తీసి పైన లేయర్ని తీసేసేయాలి. నానబెట్టుకున్న చింతపండు, ఉడకబెట్టుకున్న చామగడ్డలు తీసుకొని కుక్కర్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, తెల్లగడ్డ, ఆనియన్స్ ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత కొంచెం సాఫ్ట్గా వచ్చేంత వరకు వేయించుకోవాలి. సాఫ్ట్ అయిన తర్వాత టొమాటోని యాడ్ చేసేయడమే. టొమాటోని యాడ్ చేసిన తర్వాత కొంచెం పసుపు అండ్ రుచికి సరిపడిన సాల్ట్ని యాడ్ చేసేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల టొమాటోలు గుజ్జుగా ఉడుకుతాయి మనకు. టమాటో అంతా గుజ్జుగా ఉడికిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని యాడ్ చేసేసుకోండి. ధనియాల పొడి ఆప్షనల్ అండి, అండ్ కారపొడి రుచికి సరిపడినంత యాడ్ చేసుకోవాలి. తర్వాత మనము చామగడ్డలని చిన్న పీసెస్గా కట్ చేసుకొని కర్రీలో యాడ్ చేసేసుకోవాలి. చామగడ్డలని యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకుంటూ మన కన్సిస్టెన్సీ ప్రకారంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కుక్కర్ లిడ్ని క్లోజ్ చేసేసి మనకు ఒక జస్ట్ ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. అండ్ చామగడ్డలు కరెక్ట్గా కుక్ అవుతాయి. మరి మీరు ఎక్కువ విజిల్స్ పెడితే పీస్ పీస్గా చెదిరిపోతుంది కూరలో. చూసారు కదా అండి, కుక్కర్లో చాలా ఈజీగా అండ్ తొందరగా అయిపోయింది. నార్మల్గా కుక్ చేస్తే మనకు around forty to forty five minutes పడుతుంది. కుక్కర్లో just twenty to twenty five మినిట్స్లో ఈ కర్రీని చేసేయచ్చు. మీరు కూడా ట్రై చేసేయండి.